నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే జాబు క్యాలెండర్ ఎక్కడ? ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం? జాబు క్యాలెండర్ ఎక్కడ?
జగన్మోహన్ రెడ్డి దానికోసం 4.5 ఏళ్ళ నుంచి ఉద్యోగాలు లేక మేము అడగతినే పరిస్థితికి వచ్చింది. ఈరోజు దానికి నిరసనగా ఉద్యోగాలు ఇచ్చినందుకు మేము కూడా అడగతినే పరిస్థితి ఎలా ఉంటుందో అనేది చూపించడానికి జగన్మోహన్ రెడ్డికి భిక్షాటన పెట్టాము. భిక్షాటన అయింది. ఈరోజు మాకు దానం చేయండి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకుండా విద్యార్థుల్ని మేమేమన్నాడు, కంజుమాగా తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు ఉరవకొండ నియోజకవర్గంలో జాబ్ క్యాలెండర్ గురించి ప్రతి ఒక్క యువత, డిగ్రీ హోల్డర్స్, చాలామంది నిరుద్యోగులందరూ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్లో చాలామంది విద్యార్థులు, చదువుకున్న వాళ్ళు లాస్ట్కి అడుక్కుని తినే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. దీనికి కారణం ఒకే ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రజలు ఎంతో ఆశ పెట్టుకున్నారు ఇతన్ని గెలిపించి. ప్రజలు లాస్ట్ చివరి ఆఖరికి ఏం చేశారంటే ప్రజలు అడుక్కుని తినే పరిస్థితికి వచ్చారు. అలాగే ప్రజలతో పాటు వాళ్ళ కొడుకులు, విద్యార్థులు, చదువుకున్న స్టూడెంట్స్ నిరుద్యోగ ఉద్యోగాలు లేక చాలా అవస్థపడుతూ దీనికి కారణం ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏదైతే నెరవేర్చలేదు, కానీ నేను అది ఇచ్చాను ఇది ఇచ్చానని చెప్తారు. కానీ ప్రజలకి ఆయన నుంచి ఎటువంటి లబ్ధి అంటే ఈ రోజు వరకు జరగలేదు. అందులో ముఖ్యంగా నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి 2.5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఈ రోజు వరకు ఎటువంటి హామీలు నెరవేర్చుకోకుండా విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని చాలా నిరాశపరిచారు. దాంతో పాటు వాళ్ళు అడుక్కుని తినే పరిస్థితికి వచ్చి బిచ్చాటన అనేది ఉరవకొండ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన పోయి వాళ్ళు అడుక్కుని తినే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఉద్యోగాల్లో ఏం లేవు. ఇక లాస్ట్కి ఏమవుతుందంటే కరువు మండలం దాదాపు కరోనా వచ్చినప్పటి నుంచి విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేది నిర్విరామం అయిపోయింది. దాన్ని ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచన చేసి రాబోయే రోజుల్లో చదువుకున్న విద్యార్థులు, ఎందుకంటే మీకే తెలుసు బాబు అనేది, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అనేది ఒకప్పుడు ఉంటే కియా ఫ్యాక్టరీలు కానీ, పెద్ద పెద్ద సంస్థలు కానీ, మోటరోలా కంపెనీ, పెద్ద పెద్ద కంపెనీలు, అమరరాజా కంపెనీలు, చాలా ఇంటర్నేషనల్ కంపెనీలు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు ఒక్క కంపెనీ కేవలం 53 కంపెనీలు మాత్రమే వచ్చాయి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు ఉన్నాడు దాదాపు అంటే 4000 కంపెనీలు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకు ఉంది. రాబోయే రోజుల్లో యువత మీదే భవిష్యత్తుని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పాడు బాబు వస్తే జాబ్ గ్యారెంటీ అని, బాబు వస్తే జాబ్ గ్యారెంటీ అని. ఎందుకన్నా అంటే ఆయనే ఈ రాష్ట్రానికి దిశ నిర్దేశం అనేది జాబ్ చంద్రబాబు నాయుడు ద్వారా జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచన చేసి రాబోయే రోజుల్లో ప్రజలకి మీరు కూడా ఎంకరేజ్ చేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడిని గెలిపించాలి. అలాగే పయ్యావుల కేశవన్న గారిని గెలిపిస్తే ఉరవకొండ నియోజకవర్గం డెవలప్మెంట్ అవుతుంది. ప్రతి ఒక్కరు దీనిపైన దృష్టి పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, విద్యార్థుల చేతుల్లోనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉంది, నిరుద్యోగుల చేతుల్లోనే రాష్ట్ర భవిష్యత్తు ఉంది. ప్రతి ఒక్కరు దీన్ని గమనించి రాష్ట్ర భవిష్యత్తు ప్లస్ మీ భవిష్యత్తు రెండు ఆధారపడిందంటే మీరందరూ బాగుపడాలంటే రావాల్సింది ఒకే ఒక్కరు, అదే చంద్రబాబు నాయుడు గారు రావాలి. తప్పకుండా ఆ దిశగా మీరందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Jaganmohan Reddy గారు 2019 ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో కానీ పాదయాత్రలో చేసిన హామీలు ఒక్కటి కానీ విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ నెరవేర్చలేదు ఇంతవరకు అయినా. 4.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2-3 నెలల్లో ఎలక్షనే రాబోతోంది, కొత్త ఎలక్షన్. కానీ ఈ రోజు వరకు నిరుద్యోగులను కానీ విద్యార్థులు కానీ, విద్యార్థులకు అమ్మఒడి అంటున్నాడు. అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పాడు. ఈరోజు ఇది అమ్మఒడి ఇంట్లో ఒక పిల్లోడు ఉంటేనే ఇస్తానని ఇది అమ్మఒడి అంటున్నాడు. అలాగనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ లేకుండా వసతి దీవెన అంటున్నాడు. వసతి దీవెన కూడా విద్యార్థులకి సక్రమంగా కాలేజీలకు కానీ యాజమాన్యాలకు కానీ పంపించట్లేదు. దాంతోపాటు యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రులని ఫీజులు కట్టండి అని ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు పంటలు ఇబ్బంది పడి ఫీజులు కట్టలేకుండా కొడుకుల్ని పిల్లల్ని వాళ్ళు వ్యవసాయానికి తోలుకుపోతున్నారు ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక. అదేవిధంగా నిరుద్యోగులకి ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు చాలా నోటిఫికేషన్లు ఇచ్చాడు. అదేవిధంగా ఆ హామీలో ప్రకారం నిరుద్యోగులకి 2000 రూపాయలు చంద్రబాబు గారు ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తేనే నిరుద్యోగులకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. నిరుద్యోగ భృతి కాదు కదా, రూపాయి బుల్లా ఇవ్వకుండా నిరుద్యోగుల్ని మోసం చేయడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి కానీ గ్రూప్ 1 గ్రూప్ 2 ఏవి నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఆయనకి లబ్ధి ప్రకారం వాలంటీర్ వ్యవస్థని 2.5 లక్షలు ఇచ్చి అవే నేను ఇచ్చిన ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పడం జరుగుతుంది.
అంతేగాని ఎక్కడ నోటిఫికేషన్ ఇవ్వడం జరగలేదు. అందుకే నిరసనగా ఈరోజు చేపట్టడం జరిగింది.